జనగామ జిల్లా లింగాలగణపురం మండలం తహసీల్దార్ రవీందర్ అధ్యక్షతన జరిగిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి పాల్గొని 39,04,524 రూపాయల విలువ గల చెక్లను మరియు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్లను పంపిణీ చేశారు.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం లింగాలగణపురం మండలానికి సంబంధించిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ మరియు సిఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి ప్రత్యేకంగా కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ సిఎంఆర్ఎఫ్ లబ్ధిదారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడం వలన మీకు చెక్కుల పంపిణీ కార్యక్రమము కొంత ఆలస్యమైంది. మనకు దాదాపుగా ఒక నెల రోజులు మార్చి 5వ తారీఖు వరకు ఎన్నికల కోడ్ ఉండే. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు మన నియోజకవర్గానికి రావడం, దాదాపు 800 కోట్ల రూపాయల విలువైన అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయడం ద్వారా మీకు త్వరగా ఆ చెక్కులు అంది.
మధ్యల లక్ష్మి, మధ్యల లక్ష్మి.